హలో అండి, మసాలా గుత్తి వంకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కూర అయితే చపాతీలోకి, రోటీలోకి, వేడి వేడి అన్నంలోకైనా లేదంటే బగారా రైస్లో కూడా బెస్ట్ కాంబినేషన్గా చెప్పుకోవచ్చండి. చికెన్ కానీ తినని వాళ్ళు, నాన్ వెజ్ తినని వాళ్ళు చక్కగా ఈ మసాలా గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకొని బగారా రైస్లోకైనా సరే, పులావ్లోకైనా సరే, జొన్న రొట్టెలు ఇలా ఎందులోకైనా సరే బెస్ట్ కాంబినేషన్గా ఈ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి టేస్ట్ అయినటువంటి ఈ మసాలా గుత్తి వంకాయ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి.
ఓకే అండి, ఈ మసాలా గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకోండి. అలాగే ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కల్ని, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని వేసుకొని వీటన్నిటిని ముందుగా ఒక నిమిషం పాటు దోరగా ఇలాగా వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ విధంగా వేయించుకున్నారు కదా, ఇప్పుడు ఇందులోనికి మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. అలాగే మరొక టేబుల్ స్పూన్ వరకు నువ్వుల్ని వేసుకోండి. ఈ నువ్వుల ప్లేస్లో మీరు జీడిపప్పులను కూడా వేసుకోవచ్చండి. అలాగే నాలుగైదు ఎండుమిరపకాయలను కూడా వేసుకోండి. అలాగే చిన్న చెక్క ముక్కని, అలాగే మూడు నాలుగు లవంగాలని, రెండు మూడు యాలకులను కూడా వేసుకొని ఈ విధంగా వీటన్నిటిని డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఓకే అండి, మళ్ళీ గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇదే ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. ఆయిల్ ఈ విధంగా కాగిన తర్వాత ఇందులోనికి నేను ఒక ఐదు పచ్చిమిరపకాయలను అయితే శుభ్రంగా కడిగి ఇలాగ మధ్యకి తుంపి వేస్తున్నానండి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం చిటపటమన్న తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలాగ సన్నటి పొడవాటి ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఈ ఆనియన్స్ కూడా కొంచెం అలా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని ఇలాగ సన్నటి పొడవాటి ముక్కలాగా కట్ చేసుకుని ఈ టమాటాలను కూడా వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇవి మూడింటిని కూడా మనం లైట్గా మగ్గించుకోవాలండి. మనకి బాగా వేగకూడదనమాట. కొంచెం ఆయిల్లో ఇక లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోనే రెండు రెబ్బల చింతపండుని కూడా వేసుకోండి. ఇవన్నీ ఇలాగ మగ్గించుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ వేసుకుని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వండి.
ఇవన్నీ చల్లారే లోపుగా ఈ విధంగా నేనైతే ఒక హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకున్నానండి. ముందుగా ఈ వంకాయల్ని వాటర్ గిన్నెలోనికి వేసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ వేరొక బౌల్లోనికి ఫ్రెష్ వాటర్ని తీసుకొని అందులోనికి ఈ విధంగా ఒక స్పూన్ వరకు సాల్ట్ని కానీ ఉప్పుని కానీ వేసుకోండి. ఈ ఉప్పు అంతా కరిగిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్నటువంటి హాఫ్ కేజీ వంకాయల్ని నీట్గా ఇలా కడిగేసి వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే కట్ చేసుకున్నప్పుడు ఈ స్టెమ్ని కొంచెం కట్ చేయండి. అలాగే ఇందులో పుచ్చులు కానీ పురుగులు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి కట్ చేసిన తర్వాత ఒకసారి గమనించుకుంటూ ఈ విధంగా హాఫ్ కేజీ వంకాయలన్నింటినీ కూడా కట్ చేసి సాల్ట్ ఉన్నటువంటి వాటర్ బౌల్లోనికి వేసుకోండి.
ఓకే అండి, ఈలోగా మనకి మిక్సీ జార్లో డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా చల్లారిపోయాయండి. వీటిని ఒకసారి ఈ విధంగా పొడి చేసి తీసుకుని వద్దాం. ఇప్పుడు ఈ విధంగా పొడి చేసి తీసుకొచ్చిన తర్వాత ఇందులోనికి మనం వేయించి పెట్టుకున్నాం చూడండి ఆయిల్లో పచ్చిమిర్చి, టమాటా, అలాగే చింతపండు వాటిని కూడా వేసేసుకుందాము. అలాగే ఇందులోనే చిన్న అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవచ్చండి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని, అలాగే ఒక స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకొని మరొకసారి వీటన్నిటిని ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకొని రండి.
ఓకే అండి, ఇప్పుడు మనకి గుత్తి వంకాయలోకి అయితే చక్కగా మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని మనము కట్ చేసి వాటర్లో వేసి పెట్టుకున్నాం చూడండి వంకాయలు. ఆ వంకాయల్లోనికి కొంచెం కొంచెంగా ఈ మసాలా పేస్ట్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వంకాయల్లోనికి అయితే స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా నాలుగు పలకలుగా కట్ చేసుకున్నాం కదా, ఇలా వంకాయని ఓపెన్ చేసుకుంటూ పట్టినంత మసాలాని ఈ విధంగా బ్రింజల్స్లోకి అయితే మనం స్టఫ్ చేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని వంకాయల్లోనికి కూడా ఈ విధంగా మసాలాని అయితే స్టఫ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా మనము వంకాయలన్నిటికీ మసాలాని స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా మిగిలింది చూడండి మసాలా, ఈ మసాలాని మనము కూరలో గ్రేవీ కింద యూస్ చేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని నేను టమాటాలు మగ్గించాను చూడండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఆ ప్యాన్ పెట్టేసుకుని మళ్ళీ అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వంకాయలు అన్నింటినీ ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోనికి వేసుకున్న తర్వాత వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఒక సైడ్ ఇలా మగ్గించుకున్న తర్వాత మరో సైడ్కి టర్న్ చేసుకుని ఈ విధంగా సెవెంటీ పర్సెంట్ వరకు వంకాయలను అయితే లో టు మీడియం ఫ్లేమ్ మీద ప్యాన్ పై మూతని ఉంచి ఇలా మగ్గించుకోండి. ఓకే అండి, ఇప్పుడు ఈ విధంగా వంకాయలు అయితే మనకి చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఈ వంకాయల్లోనికి మనం స్టఫ్ చేసుకోక మిగిలిపోయింది చూడండి మసాలా పేస్ట్, ఆ పేస్ట్ అంతటిని కూడా వేసేసుకోండి. వంకాయల్లోనికి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోనికి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని, లేదంటే మీ గ్రేవీకి తగ్గట్లు వాటర్ని పోసుకొని మిక్సీ జార్ని ఇలా తొలిపినట్టుగా చేసేసుకుని ఆ వాటర్ని కూడా పోసుకోండి. ఈ విధంగా పోసుకున్న తర్వాత స్టవ్ మంటని లో టు మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఈ ప్యాన్ పై మూతని ఉంచి చక్కగా వంకాయలన్నింటినీ మనకి గ్రేవీ అంతా దగ్గరగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇప్పుడు ఈ విధంగా చూడండి, మనకి చక్కగా కొంచెం గ్రేవీ అనేది చిక్కపడింది కదా. ఇప్పుడు ఇందులోనికి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేస్తున్నానండి. యాక్చువల్గా మనం గ్రైండ్ చేసేటప్పుడే అందులోనే వేసేసుకోవచ్చు అనమాట. నేను అప్పుడు గ్రైండ్ చేయలేదు కాబట్టి ఇప్పుడైతే ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఉంచుకొని మనకి కర్రీ దగ్గర అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. అలాగే ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మనకి చక్కగా ఇంకొంచెం గ్రేవీ అనేది చిక్కబడేంత వరకు మగ్గించుకున్నామంటే మనకి టేస్ట్ అయినటువంటి మసాలా గుత్తి వంకాయ కర్రీ రెడీ. ఓకే అండి, చూసారు కదా ఫైనల్గా మన మసాలా గుత్తి వంకాయ కర్రీ అయితే ఈ విధంగా ఉందండి. మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట, గుమగుమలాడుతూ చక్కగా ఉడుకుతుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, ఎంత చక్కగా ఉంది కదా. ఈ వంకాయ కర్రీని మీరు రైస్లోకి తిన్నా, చపాతీ, రోటీ, పలావు, అలాగే బగారా రైస్లోకి ఎందులోనికి తిన్నా కానీ బెస్ట్ కాంబినేషన్గా ఉంటుందని తప్పకుండా ప్రతి ఒక్కరు తయారు చేయాల్సినటువంటి రెసిపీ అనమాట. ఓకే అండి, చూసారు కదా ఈ రెసిపీ తయారీ విధానం మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇదే ప్రాసెస్ను మీరు తయారు చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్ అంతా షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching our video.